Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం 175 నియోజకవర్గాలలో మొత్తం ఒక 29 వరకు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయండి. షెడ్యూల్డ్ కాస్ట్లకి నియోజకవర్గాలని రిజర్వ్ చేసి పెట్టింది ఎన్నికల కమిషన్, మన రాజ్యాంగం కూడా. అది హిందూపురం నుంచి మొదలు పెడితే విజయనగరం వరకు కూడా ఉన్నాయి. ఒక్కొక్క చోట 4, ఒక్కొక్క చోట 3, ముఖ్యంగా కోస్తాలోనే అధికంగా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి మనం చూసినట్టయితే సత్యసాయి జిల్లా మడకశిర ఎస్సీ నియోజకవర్గం హిందూపురం, ఇబ్బంది ఏమీ లేదు. ఎంఎస్ రాజు గారికి సంబంధించి మొన్న ఏదో వ్యాఖ్యానం చేశారు అన్నటువంటి తప్పితే అందులో ఆయన మాట్లాడిన తప్పు కూడా ఏం లేదు. సో అధిష్టానం కూడా అక్కడ ఎంఎస్ రాజు గారి మీద ఎటువంటి కంప్లైంట్స్ ఇవి వినడం కానీ లేదు వార్తల్లోకి రావడం కానీ పెద్దగా అంటూ ఏమీ జరగలేదు. తర్వాత ఎన్టీఆర్ జిల్లా తిరువూరు, ఇది లాస్ట్లో మాట్లాడుకుందాం. అలాగే నందిగామ తంగిరాల సౌమ్య, ఈవిడ మీద కూడా పెద్దంతగా ఆరోపణలు కానీ లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి వ్యవహారాలంటూ ఏమీ పెద్దగా బయటికి రాలేదు విజయవాడకు సంబంధించి. తర్వాత తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం, ఇక్కడ కూడా పెద్దగా రాజమండ్రిలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పెద్దగా వివాదాలు అంటూ ఏమీ కనిపించలేదు. ఇక గోపాలపురం మద్దిపాటి గోపాలరాజు రాజమండ్రిలోనే ఉంటుంది. ఇక్కడ కూడా పెద్ద ఇష్యూ లేదు. తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి కూడా నమ్మిన బంట్లా పనిచేస్తూ వస్తున్నారు, అక్కడ కూడా ఇష్యూ లేదు. ఇక అన్నమయ్య జిల్లా కోడూరు అంటే రాజంపేట పరిధిలోకి వస్తుంది, రైల్వే కోడూరు, దీని గురించి కూడా ఆఖరిలో మాట్లాడుకుందాం. ఇక పామర్రు, వేమూరు బాపట్ల నియోజకవర్గం, సంతనూతలపాడు, నందికొట్కూరు, గూడూరు, సూళ్లూరుపేట, గంగాధర నెల్లూరు, పూతలపట్టు, తాడికొండ, పత్తిపాడు, పాయకరావుపేట, కొడుమూరు, బద్వేల వైసీపీ ఎలాగో ఉంది, ఎర్రగొండపాలెం, కొండపి, డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు ఇష్యూ లేదు, చింతలపూడి ఇష్యూ లేదు, పార్వతీపురం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, సింగనమల, బండారు శ్రావణి తెలుగుదేశం పార్టీ, అలాగే రాజాం నియోజకవర్గం విజయనగరం, ఇక్కడ కూడా పెద్దంత ఇష్యూ ఏం లేదు. సింగనమలలో వచ్చేసరికి ఏంటంటే ఒక కంప్లైంట్ ఆవిడ మీద ఉన్నది. ప్రధానంగా ఎన్నికలకి ముందు చూస్తే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూస్తే నిమ్మల రామానాయుడు గారు ఇలాంటి వాళ్ళు నియోజకవర్గాల్లో ఏ విధంగా తిరుగుతూ వెళ్ళారో అన్నీ చూసాం మనం. సేమ్ అలాగే అంతే క్రేజ్ బండారు శ్రావణిశ్రీ అక్కడ సంపాదించుకుంది. ప్రతి ఒక్క కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా ఆవిడ వెళ్ళింది అన్నటువంటి ఒక మంచి పేరు ఉంది. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మాత్రం ప్రజల్లోకి ఎక్కడ వెళ్ళడం లేదు, బయటికి రావడం లేదు అన్నటువంటి ఒక కంప్లైంట్ చాలా బలంగా వినిపిస్తోంది. అదొకటి కవర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏమీ పెద్దంతగా ఇష్యూ లేదు అధిష్టానానికి సంబంధించి. బట్ రెండు నియోజకవర్గాలు చెప్పుకున్నాం కదా, వాటి ముందు చెప్పుకునే బదులు ఎస్సీ నియోజకవర్గాల్లో నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎందుకు వీళ్ళని నిలబెట్టడం అసలు? It's a straight question. పార్టీలు ఎందుకు నిలబెట్టడం అక్కడ? అక్కడ మళ్ళీ వాళ్ళ పేరు మీద ఇన్ఛార్జ్లను ఇంకొకరిని ఎందుకని చెప్పి పెట్టడం?
ఒకవేళ వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముందు నుంచి పోరాడినటువంటి వాళ్ళు, అక్కడ కష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి maybe or may not be కేవలం అధికారం కోసం మాత్రమే ఆ సీటు తీసుకోవడానికి పార్టీలో చేరారు అనేటువంటి అభిప్రాయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో కార్యకర్తలను నెగ్లెక్ట్ చేస్తారు అక్కడ, వారి అనుచరగణంతో మాత్రమే వాళ్ళు ముందుంటారు, పేరుకు మాత్రమే ఇక్కడ వచ్చేసి చెప్తారు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. కాబట్టి ఇన్ఛార్జ్ని ఏర్పాటు చేశారు అంటే తెలుగుదేశం పార్టీ తరఫున కాస్త ఓకే ఫైన్, ఇబ్బందికరంగా ఉండదు. మిగతా చోట్ల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఎమ్మెల్యేలు, వాళ్ళు పనులు చేయడానికి వాళ్ళకి అధికారం లేకపోతే ఎలా? పేరుకే ఎమ్మెల్యే, పేరుకు మాత్రమే ఎమ్మెల్యే, కానీ ఇన్ఛార్జీల పేరుతో మిగతా వాళ్ళని పెట్టి వాళ్ళని అసలు పని చేయకుండా చేయడం. సేమ్ వైసీపీలో గతంలో నడిచినటువంటి రూలే ఎస్సీ నియోజకవర్గాలకి వాళ్ళకి నడిచినటువంటి రూలే ఇప్పుడు కూటమిలో కూడా కాస్త నడుస్తోందా అన్నటువంటి అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. పేరుకే ఎస్సీ నియోజకవర్గాలు, పెత్తనం మాత్రం వాళ్ళదే, ఇన్ఛార్జీలుగా ఉండేటువంటి వాళ్ళదే, లేదంటే ఇలా అక్కడ ఉండేటువంటి ఆ ఎంపీది, వీళ్ళది, వాళ్ళ అనుచరులది. ముఖ్యంగా క్యాష్ పార్టీస్, అంతకు మించి ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అఫ్కోర్స్ ఎన్నికల కమిషన్ ఇది విన్నా పెద్దగా ఇబ్బంది ఏముండదు అనుకోండి, అది వేరే విషయం. క్యాష్ పార్టీస్ పార్టీని నియోజకవర్గ స్థాయిలో ఏం చేశారు, ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేని పని చేసుకొని ఇవ్వకుండా ప్రతి విషయంలోనూ కూడా వెలుబెడుతూ, అలాగే పదవులకు సంబంధించి పార్టీ కార్యకర్తలకి ఎమ్మెల్యే బాధ్యతలు అప్పగించిన తర్వాత ఆయన చూసి నిజంగా లేదు ఆయన వ్యక్తిగతంగా బంధువులకి ఇస్తున్నారు, లేదంటే ఆవిడ వ్యక్తిగతంగా బంధువులకి అనుచరులకి ఇస్తోంది అంటే దాని మీద అప్పుడు పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకున్నా లేదంటే సలహాలు సూచనలు ఇచ్చినా అభ్యంతరకరంగా ఏమీ ఉండదు. కానీ ఎస్సీ నియోజకవర్గాల పేరు కనిపెట్టి దాని మీద మిగతా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇన్ఛార్జీలుగా కేవలం డబ్బు మాత్రమే ప్రాతిపదికగా పెడితే ఎందుకు వాళ్ళ మొరాలు చచ్చిపోదా అక్కడ? వాళ్ళని ఇది వివక్షకి గురి చేయడం కాదా? ఇది వివక్షకు గురి చేయడం కాదా? ఇది ప్రధానమైనటువంటి పాయింట్. రెండోది వచ్చేసి ఇందాక రెండు నియోజకవర్గాలు చెప్పుకున్నాం కదా, దాని ఫుల్ డీటెయిల్స్ ఆఫ్ హిస్టరీ ఒకసారి మనం చూసుకుందాం. ముందుగా తిరువూరుకి సంబంధించినటువంటి విషయం మనం తీసుకుంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రొఫెసర్, ఐఏఎస్ అకాడమీ కూడా ఉంది. ఆయన ఐఏఎస్ సివిల్ సర్వెంట్స్కి వాళ్ళందరికీ కూడా ఆస్పిరెంట్స్కి కోచింగ్ ఇస్తూ ఉంటారు. విద్యాధికుడు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆవేశం ఎక్కువే, విమర్శించే దగ్గర కావచ్చు, లేదంటే ఆలోచనని ప్రదర్శించే దగ్గర కావచ్చు, కాస్త ఆవేశపరుడే. కానీ నిజాయితీతో కూడినటువంటి ఆవేశం ఉంటుంది అంటారు. నేనేం భజన చేయట్లేదు, ఉన్న ఫ్యాక్ట్సే చెప్పుకోవాలి, ఫ్యాక్ట్సే చెప్పుకోవాలి. మొన్న కేశినేని శివనాథ్ గారు అంటే విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి, తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే మన కొలికపూడి శ్రీనివాసరావు గారు, మరి అభిప్రాయ భేదాలు ఎక్కడొచ్చాయో, లేదు ఎవరు క్రియేట్ చేశారో, ఎందుకు వచ్చాయో, లేదు ఈయన ఆవేశం వల్ల, లేదు ఈయన విన్నదానికి ఆవేశపడడం వల్ల వచ్చాయా, ఇవన్నీ కూడా ఆల్రెడీ క్రమశిక్షణ కమిటీ దగ్గరికి వెళ్ళింది. అవి రేపు మాపో తెలుస్తాయి బయటకు వచ్చేసరికి. బట్ ఇన్ జనరల్గా ఉన్నటువంటి విషయం తీసుకుంటే కొలికపూడి గారికి సంబంధించి, అలాగే కేశినేని శివనాథ్కి సంబంధించి ఇద్దరు మొదటిసారి ఎంపీలు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వాళ్ళే.
ఇద్దరు కూడా. కేశినేని శివనాథ్ గారికి రాజకీయ బ్యాక్గ్రౌండ్ అంటే ఏం లేదు. అంతకుముందు వారి సోదరుడు కేశినేని నాని ఎవరైతే ఉన్నారో కేశినేని శ్రీనివాస్, ఆయన ఎంపీగా చేశారు, తెలుగుదేశం పార్టీలో సీనియర్గా పనిచేశారు. ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోయారు, రాజకీయాల నుంచి దూరంగా ఉన్నారు. అది ఒకటి. ఆయన సోదరుడిగా ఇంట్లో ఉన్నటువంటి విభేదాలు ఇంకోటో ఏదో ఒకటి పక్కన పెడితే ఆయన ఆ రాజకీయ నేపథ్యాన్నే తీసుకొని తెలుగుదేశం పార్టీలో చేరారు, టికెట్ ఇచ్చారు ఆయనకి, ఎంపీగా ఆయన గెలవడం జరిగింది. కృష్ణా జిల్లా మొత్తం అంతా కూడా ఆయన తీసుకుంటాము ఇది అని చెప్పి ఏదో అన్నారు. ఇక్కడ తిరువూరు నియోజకవర్గం కూడా ఆయన ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ కిందే వస్తుంది. కొలికపూడి గారు కూడా ఒకానొక సందర్భంలో చెప్పారు, నాకు ఇక్కడ మొత్తం చేసింది ఆయనే. మరి 5 కోట్ల రూపాయలు ఇలా ఈ విధంగా ఇవ్వడం జరిగింది అంటే మరి డబ్బుల దగ్గర ఇచ్చారు అన్న దగ్గర లేదా ఇవ్వరు అన్న దగ్గర వచ్చినటువంటి మనస్పర్ధలు అనుకోవాలా, ఆర్ఎల్స్ మిగతా అనుకోవాలా? ఇక నిర్ణయాధికారం ఏదున్నా సరే కొలికపూడి శ్రీనివాసరావు గారి చేతిలో నిర్ణయాధికారాలు అంటూ ఏవీ లేవు. కేవలం నియోజకవర్గంలో ఫలానా పని జరిగిందా లేదా, లేదంటే ఏదైనా ఈ విపత్తులు వర్షాలు వచ్చినప్పుడు వెళ్ళామా, అక్కడికి వెళ్ళి మొత్తం వాళ్ళందరితోటి మాట్లాడామా లేదా, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చామా లేదా, అలాగే స్వచ్ఛ తిరువూరు అనేటువంటి కార్యక్రమం పెట్టుకొని దానికి ఎమ్మెల్యే పర్యటన, ఇవి మాత్రమే ఉన్నాయి తప్పితే ఏమీ లేదు అంతకు మించి. ఆయన మాట్లాడడానికి లేదు, ఆయన పని చేయడానికి చేయించడానికి లేదు. ఏం జరిగినా ఏం జరగాలి అన్నా కూడా అంతా కూడా కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలోనే ఆయన చెప్పిన వాళ్లే పనులు చేయాలి. ఇంకెందుకు అక్కడ ఎస్సీ నియోజకవర్గం, అది ఎందుకు అక్కడ అవసరం లేదు కదా, తీసేయండి. అది ఎస్సీ నియోజకవర్గం అన్న పేరు తీసేయండి, అవసరం లేదు. అలాగే ఇందాక చెప్పుకున్నాం నందిగామ. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే ఓకే వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ విధేయులుగా ఉన్నారు. అట్ the same time ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇద్దరు కూడా కేశినేని శివనాథ్ కానీ లేదంటే మన కొలికపూడి శ్రీనివాసరావు గారు కానీ తెలుగుదేశం పార్టీ గుర్తు మీద గెలిచారు ఇద్దరు కూడా. సో అది పార్టీలో ఉన్నటువంటి ఒక చిన్న పొరపచ్చ ఏదో వచ్చింది, దాన్ని సరిదిద్దుతారు ఇదే అనుకుందాం, అయిపోయింది. ఇక రైల్వే కోడూరుకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి కంచుకోట 1960 ఆ మూమెంట్లో ఏర్పడింది. తర్వాత ఎస్సీ నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ ఎవరిని నిలబెడితే వాళ్ళు అక్కడ గెలుస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ ప్రాబల్యం చాలా బాగా ఉంది కడప జిల్లాలో, అందున రైల్వే కోడూరులో. గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ కూడా ఇది 2019 ఎన్నికల తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఆఫ్టర్ that 2019లో పోటీ చేసినటువంటి పంతగాని నరసింహప్రసాద్, మన నారమల్లి శివప్రసాద్ గారి మేనల్లుడు, సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీకి 2019లో పోటీ చేశారు, ఓడిపోయారు, సరే అయిపోయింది. 19 నుంచి 24 ముందు వరకు కూడా టికెట్ ప్రకటిస్తారు అన్నటువంటి ముందు వరకు కూడా ఆయనకి చదువుకున్నటువంటి వ్యక్తి, పార్టీ నాడి బాగా తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ కార్యకర్తలతో ఎప్పుడు తిరిగినటువంటి వ్యక్తి అన్నటువంటి పేరు ఇదంతా ఉంది. అది ఒకటి. ఈ పర్టికులర్ నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ కూడా అది కూడా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమే, కానీ అదుపాజ్ఞలు మాత్రం వేరే వాళ్ళవి. ఎవరిది ఏంటి అనేది చూస్తే ఈ పర్టికులర్ నియోజకవర్గానికి సంబంధించి నవ్వొస్తుంది. ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు ఉన్నారు. అధికారం ఆయన చేతిలో ఉందా? నో.
లేదు, అక్కడ ఉన్నటువంటి రూపానందరెడ్డి గారి చేతిలో ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీకి అక్కడ ఇన్ఛార్జ్. ఈ రూపానందరెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు? వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు. ఫస్ట్ మనం అనుకున్నటువంటి పాయింట్ని చూసారా, ఏదైతే వేరే పార్టీ నుంచి ఎన్నికలకు ముందు జంప్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం డిఎన్ఏ మాలో ఉంది అని చెప్తూ ఉంటారు సారా, అలాంటి వాళ్ళ ప్రత్యేక కేసుల్లో ఇది కూడా ఒకటి. సో ఇక్కడ ఏం చేయాలన్నా సరే మన ముక్క రూపానందరెడ్డి ఆయన అనుచరులే. ముక్కవారిపల్లెలో మొత్తం రాజసంస్థానంలో ఉంటుంది. ఏ సమస్య ఉన్న నియోజకవర్గంలో అక్కడికి వెళ్ళి మాత్రమే చెప్పుకోవాలి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ దగ్గర కాదు. అరవ శ్రీధర్ గెలిచింది జనసేన టికెట్ మీద, కూటమిలోనే జనసేన పార్టీ తరఫున గెలిచారు. పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించారు ఆ పేరు. కానీ అనుచరుడు ఎవరికి? ఈ రూపానందరెడ్డి అనేటువంటి వ్యక్తికి అనుచరుడు. అంతకుముందు కస్తూరి విశ్వనాథ నాయుడు అనేటువంటి వ్యక్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండి మొత్తం నియోజకవర్గానికి సంబంధించి చూసుకునేవాళ్ళు. అక్కడ అదొక ఇష్యూ. అంటే ఇక్కడ పంతగాని నరసింహప్రసాద్ అనేటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు, అందులోనూ సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు స్వర్గీయ నారమల్లి శివప్రసాద్ గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, ఆయన క్లాస్మేట్ కూడా. ఆయన కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన నిష్క్రమణ అయింది. అయిన తర్వాత ఈయన వచ్చి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీని 2019-24 మధ్యకాలంలో ఎంత ఇబ్బందుల్లో ఉన్నా సరే రైల్వే కోడూరు నియోజకవర్గంలో తనదైనటువంటి శైలిలో పనిచేశారు అనేది అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఏంటి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ వల్ల అసలు అక్కడ ఏం జరగలేదు. కేవలం రూపానందరెడ్డి అనేటువంటి వ్యక్తి వైసీపీ నుంచి జాయిన్ అయ్యి అక్కడ వైసీపీ నుంచి ఆయనతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తిరిగి అరవ శ్రీధర్ని జనసేన కార్యకర్తలతో కలిసి గెలిపించారట. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేయలేదు అంటూ అక్కడ అదొక లొల్లి. అలాగే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఇటీవల కాలంలో ఎవరికి టిక్కెట్ల కోసం ఏ విధంగా ఖర్చు పెట్టామని, ఎవరికి ఇచ్చామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా వాస్తవాలుగా చూస్తున్నాం. ఇలా మొత్తం 29 నియోజకవర్గాలలో కూడా, 29 ఎస్సీ నియోజకవర్గాలలో కూడా ఎందుకని చెప్పి ఆధిపత్యం అనేటువంటి ఒక పాయింట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జీలు నియమించడం, ఎమ్మెల్యేలు పని చేయరా, పనికి రారా, పనికి రారు, పని చేయరు అని రాజకీయ పార్టీలు భావించినప్పుడు, అంటే ఇది తెలుగుదేశం పార్టీకో జనసేనకో ఒకళ్ళకి సంబంధించింది కాదండి, అన్ని రాజకీయ పార్టీలకి కూడా ఎస్సీ నియోజకవర్గాలు అంటేనే ఒక చిన్న చూపు. ఎస్సీ ఎమ్మెల్యేలు అంటే నిజంగా చిన్న చూపు అనుకోవాలా? ఇక్కడ ఇది వివక్ష అనుకోవాలా? ఎస్సీ మాత్రమే కాదు, ఎస్టీ నియోజకవర్గాలు కూడా, షెడ్యూల్ ట్రైబల్ కోసం పెట్టినటువంటి నియోజకవర్గాలు కావచ్చు, ఎస్సీకి కేటాయించినటువంటి నియోజకవర్గాలు కావచ్చు. క్యాండిడేట్ని ఎన్నుకునే ముందే, అక్కడ నిలబెట్టే ముందే పార్టీలు ఏం చేసుకోవాలి? మీకు ఆర్థిక అంశాలు అనేది ముందు పక్కన పెడితే ఉన్నటువంటి అభ్యర్థి విద్యాధికులా కాదా, సమాజ సేవ చేస్తున్నారా లేదా, మంచి పేరు ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోకుండా పలానా వాడు అనుచరుడు, వాడు 10 కోట్లు పెడతాడు ఎన్నికల్లో, ఇచ్చేసేయండి, ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చేయండి, ఏం చెప్పినా నువ్వు అబ్బాయి నువ్వు ఎమ్మెల్యే మాత్రమే, ఏం చేయాలన్నా కూడా ఆయనతోటే చెప్పాలి లేదా ఆవిడతోటే చెప్పాలి, వాళ్ళు ఇన్ఛార్జీలు, వాళ్ళు ఏది చెప్తే అదే జరగాలి. ఇంకా వీళ్ళెందుకు దిష్టి బొమ్మల్లాగా? విత్ డ్యూ రెస్పెక్ట్, ఎస్ డెఫినెట్గా ఎస్సీ నియోజకవర్గాల్లోనూ ఎస్టీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళని పని చేయనివ్వకుండా, పని నేర్పకుండా, పోనీ పని వాళ్ళకి కొత్తగా వచ్చారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, పార్టీ పరంగా ఎలా చేయాలి అనేది ఒక గైడెన్స్ అనేది పూర్తిగా ఇవ్వకుండా చేసేటువంటి వాళ్ళని పక్కన పెట్టేసి వీళ్ళని నేర్చుకోనివ్వకుండా ఇంకా ఇది ఒక రకమైనటువంటి వివక్షకి గురి చేయడమే. ఈ మార్పు రాకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, ముందు ముందు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. రాజ్యాంగాన్ని అవమానించడమే అవుతుంది ఇది. వాళ్ళకి అధికారాన్ని ఇచ్చేయడం అంటే ఇష్టారీత్యం చేసుకోవడం కాదు. వాళ్ళు తప్పులు చేశారా శిక్ష విధించాల్సిందే. లేదు మంచి చేసుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళకి ఆ సత్తా ఉంది, ఆ కేపబిలిటీ ఉంది అంటే ఫ్రీ హ్యాండ్ అనేది ఇవ్వాలి. ఇవి లేకుండా మాకు ప్యాకాట్ శిబిరాలు లేవు, మాకు ఇసుక తవ్వుకోవడానికి లేదు, ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు అంటే దోచుకోవడం దాచుకోవడం అనేటువంటి పేరుంటుంది చూసారా. దీనికి మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే ఈ ఎస్సీ నియోజకవర్గాలన్నీ కూడా ఎక్కువగా బలైపోతున్నాయి ఇన్ఛార్జీల పేరుతోటి. ఏ పార్టీ అయినా సరే, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎస్సీ నియోజకవర్గాల్లో మొత్తం అంతా కూడా ఎక్కువగా జరుగుతుంటుంది ఇది. కావాలంటే ఫ్యాక్ట్స్ చెక్ చేసుకోండి, వెళ్ళి హ్యాపీగా చెక్ చేసుకోండి, ఒక్కటి కూడా ఇందులో అబద్ధం అనేది ఉండదు. ఇక రైల్వే కోడూరుకి సంబంధించి చూసినప్పుడు ఇందులో జనసేన కార్యకర్తలకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, జనసేన కార్యకర్తలకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ విలువ లేదు. గతంలో పార్టీని భుజాల మీద మోసినటువంటి నేతలకు విలువ లేదు. ఎవరికి కూడా ఇక్కడ అవమానాలు తప్పితే ఎవరిని కూడా చేర్చుకుని మనందరం కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి ఇది కూడా లేదు. ఎవరు చెప్పాలి అంటే కేవలం అక్కడ రూపానంద రెడ్డి అనేటువంటి వ్యక్తి చెప్పాలి, వారి కుటుంబీకులు చెప్పాలి. పనులు కానీ పదవులు కానీ కేవలం వారి కుటుంబానికే, వారు చెప్పినటువంటి వాళ్ళకే తప్ప ఇంకొకరికి కాదు. అక్కడ ఎమ్మెల్యే ఉన్నా సరే పేరుకి మాత్రం ఎమ్మెల్యే అయినా అధికారం అంతా కూడా రూపానంద రెడ్డి చేతుల్లో ఉంది. ఇలా ఉన్నాయి ఎస్సీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అసలు వాస్తవాలు. ప్రభుత్వాలు, పార్టీలు ఇప్పటికైనా మారతాయా? మారకపోతే ఇబ్బందులు తప్పవు, డెఫినెట్గా ఇబ్బందులు తప్పవు ముందు ముందు. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.